అందరికీ నమస్కారం. ఇప్పుడు మన వినబోయే సీరియల్ శృతి తప్పిన యుగళ గీతి 8వ భాగం. రచన మాదిరెడ్డి సులోచన గారు. రాజీ, మనలాంటి వారికి వారానికొచ్చే ఒక్క ఆదివారం పండగ లాంటిది. ఈ ఒక్కరోజు అబాస్ పాలు చేసుకుంటే ఏం లాభం? అతను వడ్డిస్తూ ఉంటే మరేం అనలేక భోజనం ముగించింది. అతను నిద్రపోయాడు భోజనం కాగానే. రాజీ తన ఓటమి అంగీకరించలేకపోతోంది. బల్ల మీద పెట్టిన సుశీల ఫోటోపై పడింది ఆమె దృష్టి. వెంటనే అది తీసి డ్రాయర్ సొరుగులో పడేసింది. వసంత స్వర్గసుఖాలు అనుభవిస్తూ ఉండొచ్చు. మేడ, కార్లు, నౌకర్లు, నిమిషాల మీద కావాలన్నది కొనిపెట్టే పెద్దలు. తనకేముంది? ఒక్క నెల సరదాపడి ఒక్క చీర కొంటే మరుసటి నెలంతా బాధపడే స్థితి. అలా ఆలోచిస్తూనే తాను నిద్రపోయింది. ఆ రాత్రి పని ముగించి వచ్చేసరికి మూర్తి పడకపై దుప్పటి మారుస్తున్నాడు. తను దిండు కవరు మార్చింది. రాజీ, అతని చేతులు ఆమె భుజాలపైన పడ్డాయి. నీకు బాధాకరంగా ఉన్న విషయం నా దగ్గర చర్చించడానికి మొహమాటం ఎందుకు? ఏమిటి మీరంటున్నది? నాకు తెలుసు రాజీ, స్త్రీ హృదయం చాలా సున్నితమైంది. ఒక్కొక్కసారి మగవారికి అర్థం కాదు. ఎవరి విషయం ఏమో గాని నా విషయంలో నీకు ఎలాంటి సంకోచము వద్దు. నువ్వు అడగాల్సింది నిర్మొహమాటంగా అడుగు. ఏమిటి సోది అంది. బల్లపై సుశీల ఫోటో ఉంచి నిన్ను బాధించాను కదూ. ఆశించని ఈ మాటలకు తెల్లబోయింది. అతని కౌగిలిలో ఒదిగి వెక్కి వెక్కి ఏడ్చింది. అతను మెల్లగా వీపు నిమురుతుంటే నిద్రపోయింది. సోమవారం పనులు పూర్తి చేసి రవికి బొమ్మల పుస్తకం చూపిస్తూ కూర్చుంది. పోస్ట్ మ్యాన్ వచ్చి ఒక కవరు, ఒక వారపత్రిక ఇచ్చి వెళ్ళాడు. యథాలాపంగా వారపత్రిక విప్పింది. ఎప్పుడూ మూర్తి ఆమె కోసం ఏదో పత్రికలు కొంటూ ఉంటాడు. తిరగేస్తున్న ఆమె దృష్టి ఒక చోట ఆగిపోయింది. తీరని కోరికలు కథానిక, శ్రీమతి రాజేశ్వరి. రచయిత పేరుకు దగ్గర ఉంది. గబగబా చదివింది. తనెప్పుడు పత్రికలకు పంపలేదు, కానీ కథావస్తువు తనదే. అజాగ్రత్తగా చిత్తు కాగితాలు పడేసిన కాగితాలు పత్రికకు ఎలా వెళ్ళాయి? మూర్తే పంపించుంటాడు. అది మూర్తి పంపినాడంటే ఆమెకి ఎలాగో ఉంది. దానికి తోడు ఆ రోజు అతను తొందరగా వచ్చాడు. ప్రిపరేషన్ హాలిడేస్ ఇచ్చారట. అతను కుర్చీలో కూర్చోగానే త్వరగా లేచి వంటింట్లోకి వెళ్ళింది. చదువుతున్న పేజీ అలాగే వదిలి కావాలని చాలాసేపు వంటింట్లో ఉండిపోయింది. అతను పిలవలేదు. తప్పదన్నట్టుగా కాఫీ తెచ్చింది. అచ్చైన కథను మరొకసారి చదువుతున్నాడు. కంగ్రాచ్యులేషన్స్, కాఫీ తీసుకోండి. ఎక్కడ దానివి, thanks అయినా చెప్పలేదు. Thanks బాగుంది చిలక పలుకు. భర్తకి thanks ఇలా చెప్పరు. నవ్వుతూ ఆమెను చేయి పట్టుకుని దగ్గరికి లాక్కున్నాడు. వదలండి, అవతల ఉన్నారు అంది. నీకు ఈరోజు సినిమా చూపిస్తాను.
తర్వాత నువ్వు చూపించాలి. త్వరగా అతన్ని వదిలి వెళ్ళింది. ఆలోచనలు ఆమెను వదలటం లేదు. ఈ మనిషి ఇంత స్వచ్ఛంగా ఎలా నవ్వుతున్నారు? సినిమా నుంచి వచ్చేసరికి వృద్ధురాలు అన్నం వండేసింది. ఉదయం ఆదరువులతో కడుపు నింపుకున్నారు. అతను నిద్రపోయినా రాజీకి నిద్ర రాలేదు. పత్రికలలోని కథలు, సీరియల్స్, వ్యాసాలు అన్నీ చదివింది. లైట్ ఆర్పి అటు ఇటు దొరలసాగింది. ఆమె చుట్టూ భర్త చేయి పడి ఆమెను దగ్గరికి లాక్కుంది. రాజీ, నిద్ర రావటం లేదా? చీకట్లో అతని స్వరం మృదువుగా, మధురంగా, మందలింపుగా వినిపించింది. లేదు. ఈ కథ చదివాక కూడా మీకేం అనిపించలేదా? అతను నవ్వినట్టు అనిపించింది. చాలా సంతోషం కలిగింది. నీలో మంచి కాల్పనిక శక్తి ఉంది అన్నాడు. ఆ భావాలు నా సొంతవి అయితే నీకు ఒక చిన్న హెచ్చరిక. సుఖ సంతోషాలు డబ్బు హోదాతో రావంటాను అన్నాడు మరింత దగ్గరగా తీసుకుంటూ. మీరు మీరు ఏమిటి ఏమిటి నేను? మీరింత మంచిగా ఎందుకుంటారు? మీ మంచితనంతో నా మతిపోతోంది. నీ మతికి నేను కాపలాలేవోయ్, ఎక్కడికి పోకుండా. నీకు కూడా ఎంత మంచి మనసుంది. రవిని అతని మాట పూర్తి చేయనీయలేదు. అతని సరసన నిశ్చింతగా నిద్రపోయింది. ఇక డిగ్రీలు ఎందుకో తెలుసా? ఎందుకేమిటి? అవి చేత పట్టుకుని ఉద్యోగాలకు తిరగటానికి. నీకు ఉద్యోగం చేయాల్సిన అవసరం లేదు నిక్కచ్చిగా చెప్పాడు శ్రీకాంత్. పల్లెటూరు వచ్చాక వసంతకు మరీ విసుగ్గా ఉంది. చేసే పనేమి లేదు. అతను దినమంతా బయటే తిరుగుతాడు. అది కాదండి, ప్రొద్దు పోవట్లేదు. ఇంకొక నెల రోజులాగు, చేతి నిండా పని. ఈరోజు సిటీలో రవీంద్ర భారతిలో ఎమ్మెల్యే గారి అమ్మాయిది భరతనాట్యం ఉంది, వెళ్దామా? మీ ఇష్టం. భర్తకు ఇష్టంగా అలంకరించుకుని తయారైంది. రవీంద్ర భారతిలో శమంత భర్తతో కనిపించింది. శ్రీకాంత్ చిరునవ్వుతో ఎదురు వెళ్ళాడు. వదినగారు, మీ పల్లెటూరు పిల్ల ఎలా మారిందో చూడండి అన్నాడు. మరిదిగారు, మా వసు పల్లెటూరుది కాదు, సింపుల్గా ఉండాలంటుంది. మగవారిద్దరూ బయటికి వెళ్ళారు. అక్కా చెల్లెళ్ళు మిగిలారు. బాబుని చూడక చాలా రోజులైంది అక్క. ఈ పూట రాకూడదు, ఆయన పనుంటే తప్ప రారక్క. ఏమీ మారలేదా? మారతారన్న ఆశ కూడా లేదు. ఊరికి వెళ్తే అత్తగారి ప్రమేయం ఉండదు, మారవచ్చని ఆశించాను, లాభం లేదు. ఆయనకు అనుగుణంగా నేను మారిపోతున్నాను అన్నది నవ్వలేక నవ్వుతూ. శ్రీకాంత్ కోకాకోలాలు పట్టించుకుని వచ్చాడు. ఆ తర్వాత ఇంటికి వెళ్ళారు. మర్నాడు బంధువులింట్లో నిశ్చితార్థం ఉందని ఆగిపోయారు. మర్నాడు తనకున్న నగలన్నీ వేసుకుని అత్తగారి వెంట బయలుదేరింది. నిశ్చితార్థం జరిగింది. వాళ్ళు ధనవంతులు కారు. అందుకే దేవకమ్మ వెళ్ళిపోదామని తొందర పెట్టసాగింది.
మా అబ్బాయికి పనులు అన్నది. మరో 10 నిమిషాల్లో వడ్డన చేస్తారు ఇంటావిడ ప్రాధేయపడింది. వసంత ఆమె మాటలు త్రోసివేయలేకపోయింది. కొందరు సీతాకోక చిలుకలు చటపటా చెప్పులేసుకుని తిరుగుతున్నారు. విస్తర్లలో దుమ్ము పడింది కూడా గమనించనేలేదు. భోజనాలు అయిపోయాయి. ఆ అమ్మాయి రాజారావు గారు అమ్మాయి కదూ, కొంచెం కూడా గర్వం లేదమ్మా వసంతను గురించి అనుకుంటున్నారు. ఆ మాట విని దేవకమ్మకు మండిపోయింది. ఆ ఇంటి వారికి రాజకీయంగా లావాదేవీలున్నాయని వచ్చారు, కానీ పూసుకు తిరగాలని కాదు. వసంత పూసుకు తిరిగిందని అత్తగారు అనుమానం. ఇంటికి రాగానే కోడల్ని దులిపేసింది. యారా, మీ ఆవిడికి వాళ్ళ అమ్మ డాబు దర్పం నేర్పలేదు, నువ్వైనా నేర్పు, వాళ్ళు సాటి వాళ్ళ, పోదామంటే కదలదే అన్నది. ఆ తర్వాత భర్త నోటి నుంచి వచ్చే వాడి బాణాల వంక అటేపే చూస్తూ ఉంది ఏమొస్తాయో అని. క్షమించండి అత్తయ్య, నాకేం తెలియదు. ఏమండి మీరు హెచ్చరిస్తూ ఉండాలి అన్నది భర్త వంక తిరిగి. అలా అన్నావు బావుంది, అతను గర్వంగా భుజాలెగరేశాడు. భోజనాల దగ్గర తల్లి కొడుకులు ఎన్నికలకి ఎంత కావాలో అంచనా వేస్తున్నారు. అలాంటి చర్చలో పాల్గొనే అర్హత, ఆసక్తి రెండూ లేవు వసంతకి. కూరలోంచి ఒక్కొక్క ఆవగింజ తీసేస్తోంది. ఈ మధ్య బొత్తిగా తిండి సహించటం లేదు. వసు, నేను అడిగింది వినిపించిందా? ఏమడిగారు అన్నది గాబరాగా తలెత్తుతూ. నీ భార్య నెరజానరా, తప్పించుకుంటుంది చూడు, పెద్దాడపడుచు నవ్వింది. నేను నిజంగా వినలేదు వదినా. ఇప్పుడు విను, మీ నాన్నగారి బ్యాంకు బ్యాలెన్స్ ఎంత? నాకేం తెలుసు, నేనెప్పుడూ అడగలేదు అన్నది తెల్లబోతూ. శ్రీకాంత్ కనుబొమ్మలు ముడిపడ్డాయి. మరేం తెలుసు వెటకారంగా అత్త అడిగింది. రేపు వెళ్ళాలి, ఒక 25,000 సర్దుతారేమో అడుగు. భర్త ఆజ్ఞ. ఎవడి కోసం సర్దుతాడు? నువ్వు అంటే 50,000 నీ కాళ్ళ దగ్గరికి వచ్చేవి, వెనక ముందు ఎవరూ లేరు కదా అని వెలితి పడలేదు మనం. అత్తగారు మూతి తిప్పుకుంది. మీకంతా తొందరే, ఆ మాత్రం తెలియదా? వసంత వెర్రిదాయే. ఆడపడుచు మెత్తగా చెప్పదలిచిందేదో చెప్పింది. వసంత గుండెల్లో రైళ్లు పరిగెత్తాయి. ఆపద్బాంధవిలా లీలావతి వచ్చింది. నువ్వెక్కడే ఉన్నావా? మీ నాన్న నీకోసం చూడలేకపోయానే అనుకుంటూ ఢిల్లీ వెళ్ళారు. ఢిల్లీ వెళ్ళారా? ఎందుకమ్మా అన్నది. ఏదో కాన్ఫరెన్స్ ఉందట. తల్లి కూతుళ్లే మాట్లాడుకున్నారు. ఇక దేవకమ్మ వియ్యపురాల్ని చూడనట్టే వెళ్ళిపోయింది. శ్రీకాంత్ నమస్కరించాడు ముక్తసరిగా. ఎందుకు వసు చిక్కిపోయావు? ఆప్యాయంగా కూతురు బుగ్గలు నిమిరింది. తిండికి లేక ఆడపడుచు వెక్కిరించింది. లీలావతి చిన్నబుచ్చుకుని మరో గంట ఉండి వెళ్ళిపోయింది. 5 నెలల తర్వాత ఈరోజు తీరిక చిక్కింది వసంతకి. అందులో నిండు చూలాలు. శ్రీకాంత్ పంచాయతీ బోర్డులో నెగ్గి సమితి ప్రెసిడెంట్గా నెగ్గాడు. చుట్టూ ఉన్న సర్పంచులకు తమింట్లోనే భోజనాలు. 2 నెలల నుంచి వచ్చే పోయేవారితో ఇల్లు కిటకిటలాడింది. రోజుకు 4 కిలోల పంచదార కాఫీలకి టీలకే సరిపోయేది. అత్త, ఆడపడుచులు, బంధుజనం ఇక్కడే ఉండేవారు. శ్రీకాంత్ నెగ్గాక 12 ఎద్దులు కట్టిన బండి మీద ఊరేగించారు.
గుట్టల గుట్టలుగా పూలమాలలొచ్చాయి. ఈరోజే అందరూ వెళ్ళిపోయారు. శ్రీకాంత్ కూడా బయటికి వెళ్ళిపోయాడు. అలసటగా మంచంపై వ్రాలి కళ్ళు మూసుకుంది. ఈ కాలంలో పదవులు రావు, కొంటున్నారు. అంటే వ్యాపారం ఇప్పుడు రెట్టింపు లాభాలు తీయాలి. ఈ రాజకీయ వ్యాపారంలో నెగ్గక మునుపే తన ప్రతాపం చూపటం మొదలుపెట్టారు శ్రీకాంత్. ఆలోచనలు ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాయి. దొరసాని, పని మనిషి వచ్చింది. నీకెన్నిసార్లు చెప్పాను అలా పిలవద్దని? మీరేమో పిలవవద్దంటిరి, పెద్ద దొరసాని అలా పిలవకపోతే తోలు వలుస్తామంటిరి. ఎవరి మాట వినాలి? అత్తయ్య వచ్చినప్పుడు అలాగే పిలువు, నువ్వు మాత్రం వసంతమ్మ అను చాలు నన్ను. మీరే మా ఊరికి ప్రెసిడెంట్ అయితే బాగుండమ్మా. అసలు సంగతి మీకోసం ఎవరో వచ్చారు, మీకు చెప్పడం మర్చిపోయాను. అయ్యగారి కోసం అయి ఉంటారు, లేరని చెప్పు. దొరగారు కాదంట. సరే పద, నువ్వు కాఫీ పట్టరా. తల సరి చేసుకుని భుజాల మీదుగా కొంగు కప్పుకుని హాల్లోకి వచ్చింది. అక్కడున్న కూర్చున్న వ్యక్తిని చూసి ఆశ్చర్యపోయింది. మీరా సార్? అవును వసంత అన్నాడు కృష్ణమూర్తి. చాలా ఆనందంగా ఉంది సార్. రాజీ వస్తే బాగుండేది. కంగ్రాచులేషన్స్. Thanks అంది. మీ అత్తగారి ఊరు మా అమ్మమ్మ గారి ఊరు ఒకటే కావటం చిత్రంగా లేదు. అలాగా, ఏదైనా శుభవార్త? ఇంకా లేదు, ఇప్పుడు మోసుకు వెళ్తాను వసంత. ఆమె సిగ్గుతో తల వంచుకుంది. పని మనిషి తెచ్చిన కాఫీ అతనికి అందించింది. శ్రీకాంత్ గారు ఎప్పుడొస్తారు అన్నాడు కాఫీ సిప్ చేస్తూ. చాలా రోజుల తర్వాత ఇల్లు కదిలారు. సాయంత్రం వస్తారేమో. ఏదైనా పని? పనుండే వచ్చాను. నీకు అభినందనలు తెలిపి అలాగే పని చేసుకుని పోదామని. నాకు చెప్పండి, ఆయన రాగానే చెప్పి మీకు తెలియజేస్తాను అంది. నీ మాట వింటారని విశ్వాసం ఉంటే చెప్తాను. పదవి లభించడం గొప్ప విషయం కాదు, అది నిలబెట్టుకోవాలి. అది నిజమే సార్, కానీ ఈ కాలంలో పదవి లభించటం లేదు, కొంటున్నారు. పేలవంగా నవ్వింది. ప్రజాసేవకుడు ఎప్పుడూ ప్రజలకు తనపై విశ్వాసం కలగజేసుకోవాలి. మీ శ్రీకాంత్ దౌర్జన్యంతో పనులు ప్రారంభించాడు. సార్? అవును వసంత, మా అమ్మమ్మ ఇల్లు అమ్మకు రాసింది. దాంట్లో మా బంధువులే ఉంటున్నారు. నా చిన్నప్పుడు 5-10 రూపాయల అమ్మకిచ్చేవారట. నేను సంపాదన మొదలెట్టాక ఆ డబ్బు వద్దు, ఇంటికి శుభ్రంగా ఉంచమని చెప్పాను. ఇంటినే. అది పంచాయతీ ఆఫీస్కి తగిలి ఉంది. అందుకే దానికి 500 ధర కట్టి ఆఫీసులో కలుపుకుంటున్నారు. ఆయనే చేశారా సార్? ఆయనే వచ్చి 500 తీసుకెళ్ళమని రాయించారు. అవునా? ఇప్పటి ఆఫీస్ పెద్దదే కదా. సమితి హెడ్ క్వార్టర్స్ ఇక్కడే పెడతారట. పెడితే మాత్రం మిమ్మల్ని అడిగి చేయాల్సిన పని కదా. అదే నాకు బాధగా ఉంది. విసుగు పుట్టొస్తే తలదాచుకోవటానికి ఇంత నేడుంటుంది. అదీగాక ఎదుటి మనుషులంటే ఇంత చులకన దేనికి?
మీరు బాధపడకండి సార్, ఈ విషయంలో ఎవరో తప్పుడు సలహా ఇచ్చుంటారు. నేను చెప్తాను కదా. ప్రయత్నించు, రేపొస్తాను. భోజనం చేసి వెళ్ళండి. వద్దు, నాకు వేరే పనులున్నాయి, ఈసారి వచ్చినప్పుడు చేస్తానుగా. అతను వెళ్ళిపోయాడు. సాయంత్రం 6 గంటలకు వచ్చాడు శ్రీకాంత్. అతని వెనకాలే ఆశ్రిత జనం వచ్చారు. అందరికీ కాఫీ పంపింది. అందరూ వెళ్ళగానే అతను లోపలికొచ్చాడు. అమ్మయ్య అనుకుంది. టెలిఫోన్ మ్రోగింది. 2 నిమిషాలు మాట్లాడి హడావిడిగా తయారయ్యాడు. ఈ 2 సంవత్సరాల్లో అతను ప్యాంటు వేయలేదు, ధోతి లాల్చీపైనే ఉన్నాడు. ఈరోజు ఫుల్ సూట్ వేసుకున్నాడు. మళ్ళీ బయటికి వెళ్ళాలా? కాఫీ తెచ్చి అతనికిస్తూ అడిగింది. అవును, బాంబే నుంచి కోరట్కర్ వచ్చారు. 3 ఎసెన్స్లో పార్టీ ఉంది. తెల్లవారుతుంది కదా. అఫ్కోర్స్, నాతో ఏమైనా పనుందా? అన్నది పంటితో కింది పెదవి నొక్కి పట్టి. వస్తాను. అతని మాట పూర్తి కాకుండానే జీప్ స్టార్ట్ అయింది. దిగులుగా ఒంటరిగా నిలబడిపోయింది. సంతానం కలుగుతుందంటే తల్లిదండ్రులు వారిని గురించి ఎన్నో తీయని కలలు కంటారు. తామిద్దరూ ఎన్నడూ అలాంటి తీయని విషయాలు చర్చించుకోలేదు. ఇద్దరూ కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ కాఫీ త్రాగాలనుంటుంది. ఇదే అపురూపమైన కోరిక కాదు, అయినా తీరలేదు. ఊళ్ళోకి వచ్చేటప్పుడు చక్కగా పక్కగా ప్రవహించే ఏరు కనిపించింది. ఆ ఏటి ఒడ్డున కూర్చుని సాయంత్రాలు ఆనందంగా గడపాలనుండేది. ఇంతవరకు సాధ్యపడలేదు. ఎన్నో వెన్నెల రాత్రులు అతనితో గడపాలనుకుంది. ఏ అర్ధరాత్రికో వచ్చిన శ్రీకాంత్ తనను ఆక్రమించుకున్నప్పుడు ఎలాంటి అనుభూతి కలగదు. నిద్రమత్తు వదిలి వాస్తవంలోకి వచ్చేసరికి అతను నిద్రపోతూ ఉంటాడు. ఉదయం లేచి టీ త్రాగుతుండగా వచ్చాడు. కాఫీ త్రాగి నిద్రపోయాడు. భోజనం చేస్తున్నప్పుడు మెల్లగా మూర్తి ఇల్లు విషయం కదిపింది. నీకే విషయాలన్నీ ఎవరు చెప్పారు? అతని కనుబొమ్మలు ముడిపడ్డాయి. అందమైన ముఖం వికృతంగా తయారైంది. మూర్తిగారే వచ్చారు. ఏడవలేకపోయాడు. ఇంటిని బాగు చేయించే సత్తా లేదు, కబుర్లు చెప్తాడు. బిచ్చమెత్తి ఎంఏ చదివి అందరి కాళ్ళు పట్టుకుని బోడి పంతులు అవగానే మొగాడయ్యాడా? వాడిల్లే నేను ఉండడానికి వాడుకోవటం లేదుగా, ఆఫీస్కు వాడుతున్నాను. ఆ 500 దొరికాయి, సంతోషించమను. ఎదుటి వ్యక్తిని అంత చులకనగా చూసే మనిషితో ఏం మాట్లాడగలదు, ఏం వాదించగలదు? వాదించినా లాభం ఉండదు. తను ఎంత నమ్మకంగా అతనికి హామీ ఇచ్చింది. నీ మాట వింటాడని విశ్వాసం ఉంటే చెప్పు. నా కాపురాన్ని ఎంత నిశితంగా అర్థం చేసుకున్నారు. మర్నాడు ఎవరో చెప్పారు, ఇతను ఇచ్చిన 500 నిరాకరించి వెళ్ళిపోయారట. స్వాభిమానం గల మనిషి అంతకంటే ఏం చేస్తారు? 3 రోజుల తర్వాత రాజారావు లీలావతి వచ్చారు కూతుర్ని పంపమని. మీకెందుకు శ్రమ, ఇక్కడే ఉండనివ్వు అన్నాడు శ్రీకాంత్. తొలిసారి మా ఇంటి దగ్గర పురుడు పోయటం ఆచారం, లీలావతి అంది. ఆచారాలన్నీ సరిగ్గా జరుగుతున్నాయా? అల్లుడు ముచ్చట పడితే శ్రీకాంత్. రాజారావు మధ్యలోనే త్రుంచివేశాడు. 25,000 సర్దమంటే సర్దలేదని కోపంగా ఉందేమో. నా దగ్గర అప్పుడు లేవు. పర్వాలేదు, కోరి చేసుకున్నందుకు మా అమ్మకు మంచి శాస్తి జరిగింది. తీసుకువెడితే మీ దగ్గరే ఉంచుకోండి అని లేచి వెళ్ళిపోయాడు. కూతురికి ధైర్యం చెప్పి భారమైన హృదయంతో దంపతులు వెళ్ళిపోయారు. లీలావతి హోదా నుంచి మెల్లగా దిగసాగింది. శ్రీకాంత్ కూర్చుని ఏదో ఫైల్స్ తిరగేస్తున్నాడు. వసంత దగ్గరే కూర్చుంది. అతను తన భర్త సర్వస్వం. అతన్ని మార్చవలసిన బాధ్యత తనపైనుంది. ఆ రోజు అతను ప్రసన్నంగానే ఉన్నారు. వెట్టి ఎంకడు వచ్చాడు. దొరా కొంపలు అంటుకుపోయినట్టు పిలిచాడు. ఏమిట్రా? ఫైలు పక్కన పెట్టాడు. చెరువు కింది పొలం వారిదంటూ రెడ్లంతా అంటున్నారు దొరా. అంత మునగాళ్ళయ్యారా? రేపే ఇంజిన్లకు లోన్లకు రాసిన పత్రాలు లాగించి వేస్తాను. అవును దొర, బకాయిలు కక్కించాలా? చూడు దొంగ కొడుకులు. శ్రీకాంత్ లేచి వెళ్ళాడు. వసంతకు దడగా ఉంది. ఓట్లు కొంటాడు కానీ వారి అభిమానం కొనలేడుగా. లేచి లోపలికి రాబోయి వరండాలో తచ్చాడే వృద్ధుని చూసి అటు వెళ్ళింది. దండాలమ్మా. అతను దండం పెట్టాడు. దండాలు. ఎవరండి అంది. నన్ను బుక్క సోములు అంటారండి. మీ మామగారు నేను ఈది బడిలో ఒకేసారి చదివాం అన్నాడు. కూర్చోండి. తనక్కడున్న మడత కుర్చీలో కూర్చుంది. అతను కింద దులుపుకొని కూర్చున్నారు. ఏందో తల్లే, నీ పేరు మంచిగా చెప్తుంటే వచ్చానమ్మా. సిరి చంచలమైంది తల్లి. మీ మాంగారు హాస్టల్కి వెళ్తుంటే మా అయ్యగాడి కిరాయిలిచ్చి పంపాడు. మా రోజులు రైనా ఉండేవమ్మా. అసలు సంగతి ఏమిటండి? అదే చెప్తున్నా తల్లి, మీకేం తక్కువ చెప్పు. నీ పెనిమిటి మాకు పోటీగా పూల దుకాణం పెట్టిస్తున్నాడు. వసంతకేం తోచలేదు. అతను సత్యకాలం మనిషిలా ఉన్నాడు. అది కాదండి, మావారు మానితే ఇంకొకరు పెట్టచ్చు కదా. అతన్ని మానమని అనలేదమ్మా. మాకు మేడలు మిద్దెలు వద్దు, రెండు పూటల ఎంత తిండి దొరికితే చాలు. ఏదో పాత బాకీలు సూపి దుకాణం ఇయ్యమంటున్నాడు. ఇది ఏ న్యాయం తల్లి? అలా ఎన్నటికీ జరగదు. ఏదో పొరపాటు జరిగి ఉంటుంది. అలా అయితే సంతోషమే తల్లి. జర దూకుడు తగ్గాలమ్మా. అందరినీ ఇష్టం వచ్చినట్టు మాటలంటాడు. వసంతకు ఒక్కొక్క మాట సమ్మెట పోటులా తగులుతోంది. అతను మరొకసారి దండం పెట్టి వెళ్ళిపోయాడు. ఇక ఆ ఊరికి దక్షిణాన రోడ్డు వేయించే కాంట్రాక్ట్ నళిని భర్తకిప్పించాడు. అతను ఒక 10 లారీల మోరం పోయించి చేతులు దులుపుకున్నాడు. శ్రీకాంత్ కూడా ప్రభుత్వంలో లభించే అన్ని రకాల లోన్స్ తీస్తున్నాడు. అతన్ని ఇది ఏమిటని అడిగి తల్లిదండ్రులే అడగరు. ఆ రోజు తీరిగ్గా ఉన్నాడు. తను కాస్త నెమ్మదిగా మాట్లాడదామని అతని దగ్గరగా కూర్చుంది. ఏమిటి ఈ మధ్య మరీ డల్గా మారిపోయారు?
బాగానే ఉన్నాను. మీరు మరీ నన్ను ఇంట్లో వస్తువులతో జమ కట్టారు. మనిద్దరం ఇలా కూర్చుని ఎన్నాళ్ళయింది? నీకే తెలియాలి. పోనీ బృందావన్ గార్డెన్స్ రిజర్వ్ చేయించినా డ్యూయెట్లు పాడుకుందాం. పక్కున నవ్వాడు. మీకంతా హేళనే. చిరుకోపంతో లేచింది. అప్పుడే కులకర్ణి వచ్చాడు. అతనికి ఆ ఊళ్ళో చాలా ముద్దు పేర్లున్నాయి. అతను ప్రైమరీ స్కూల్ టీచర్. మర్యాదస్తులు నారదుల వారు అంటారు, చాదస్తులు సినీ అంటారు, కుర్రకారు జిడ్డు అంటారు. వసంత పవిట లాక్కుని లోపలికి వెళ్ళిపోయింది. నమస్తే సార్. నమస్కారం పంతులు, రా అన్నాడు. అతను మొహం గంటు పెట్టుకున్నాడు. శ్రీకాంత్ అలా ఏకవచన ప్రయోగం చేయటం నచ్చలేదు. చిన్న పనుండి వచ్చాను సార్. నాకు తెలుసు, ఊరకరారు మహాత్ములు. మళ్ళీ హెడ్ మాస్టర్తో తగువా? ఎంత మాట, మీరు ఒకసారి హెచ్చరించాక ఇంక బుద్ధి లేదా అన్నాడు వినయంగా. మరి కాశీగాడు లేడు సార్, వాడికి యాకుత్పురాలో చాలా ప్లాట్లున్నాయి. దొంగ సన్నాసి, అన్నీ తాకట్టు పెట్టాడు. వాళ్ళు వడ్డీలు పెరుగుతున్నాయి, రిజిస్టరీ చేయించమంటున్నారట. మీరు కలగజేసుకుంటే సంవత్సరం తిరగకుండానే లక్షాధికారులం అవుతాం. శ్రీకాంత్ ఆలోచనలో పడ్డాడు. మీరేం ఆలోచించద్దు సార్, నిమిషాల మీద జరిగిపోతుంది పని. కోడి మాంసం విదేశీ సరుకు తెప్పించి ఉంచుకుంటే చాలు. మరి నీ వాటా ఎంతో? అమ్మమ్మ ఎంత మాట, ఏదో మీ దయ. ఆడమ్మాయిలాగా సిగ్గుపడ్డాడు. సరే ముందు అతని పిలు, తర్వాత మిగతా విషయాలు ఆలోచిద్దాం. మరి బట్టతలే మళ్ళీ గోకాడు. చెప్పవయ్యా నసక్కుండా. మా బామ్మరిదికి కాస్త ఓరియంటల్ కాలేజీలో సీటు. అబ్బా, ఒక్కరోజు సొంత పని లేందే రావు కదా. శ్రీకాంత్ విసుక్కున్నాడు. కులకర్ణి వెళ్ళి కాశీమును పిలుచుకొచ్చాడు. త్రాగి తిని 1,00,000 రూపాయలు అప్పు తీసుకున్నట్టు పత్రం రాశాడు. శ్రీకాంత్ అతని ఖర్చులతో 5,000 ఇచ్చాడు. వద్దనుకున్న వాళ్ళ సంభాషణ ఆమె చెవుల్లో పడుతోంది. వాళ్ళిద్దరూ వెళ్ళిపోయాక శ్రీకాంత్ ఉత్సాహంగా వచ్చాడు. తన తెలివితేటల గురించి గర్వించాడు. అది కాదండి, మీకు డబ్బు ముఖ్యమా, రెప్యుటేషన్ పాడవదు అంది. రెప్యుటేషనా? అతను గట్టిగా నవ్వాడు. అదేం కూడుగుడ్డ పెడుతుందా? కాకపోయినా ప్రజల్లో నమ్మిక. చ ఊరుక, పనికిరాని మాటలు నేర్చావు. నీలాంటి దద్దమ్మను పెళ్ళాడటం నా దురదృష్టం అన్నాడు. వసంత మాట్లాడినా లాభం లేదని తెలుసుకుని మౌనంగా పక్క సర్దింది. అతను పడుకుని అలిసిపోయాడేమో నిద్రపోయాడు. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.